నమస్తే, welcome to seven T V Telangana. పర్యావరణం-పక్షులు- పౌరుల భాధ్యతలు వంటి విషయాల గురించి మరియు ఎస్ఎస్సి సోషల్ లెసన్ సైతం చక్కగా వివరించారు గౌరవ కరీంనగర్ జిల్లా కలెక్టర్ శ్రీమతి ప్రమీల సత్పతి ఐఏఎస్ గారు. వరల్డ్ స్పారో డే సందర్భంగా వారిచ్చిన ఉపన్యాసం చూద్దాం.
ముఖ్యంగా ఈరోజు పిల్లల్ని తీసుకొని ఇక్కడికి వచ్చిన టీచర్స్ మరియు ఎంఈఓస్ అండ్ పిల్లల అందరికీ, మన పిల్లలందరికీ good afternoon. Wishing you all a very happy World Sparrow Day. ఎందుకంటే ఈ విష్ చాలా తక్కువ మంది చెప్తారు కాబట్టి wish you all a very happy World Sparrow Day. Okay, so great achievements అంటే ఏంటి ఎవరైనా చెప్పగలుగుతారా? గ్రేట్ అచీవ్మెంట్స్, గొప్ప అచీవ్మెంట్ ఏంటి? సో ఒక చాలా డెఫినేషన్స్ ఉంటుంది. ఒక డెఫినేషన్ ఏంటంటే, ఎవరైనా గొప్ప వాళ్ళు ఉంటారు, పెద్ద వాళ్ళు ఉంటారు, వాళ్ళ చిన్న దానికి కూడా దృష్టి పెట్టగలిగిన మనిషి గొప్ప మనిషి. పెద్ద మనిషి ఎవరు? చిన్న దానికి కూడా దృష్టి పెట్టగలిగిన మనిషినే పెద్ద మనిషి, గొప్ప మనిషి. సో మనం ఏమంటాము? Human being is the most supreme creation of God. అది ఎవరు డిక్లేర్ చేశారు? గాడ్ డిక్లేర్ చేశారా? నేచర్ డిక్లేర్ చేసింది? మనమే మనం సుప్రీం అని డిక్లేర్ చేసేసాము. సరే, డిక్లేర్ చేసిన తర్వాత మనం ఏం చేయాలి? మనం గొప్ప వాళ్ళు, మనం సుప్రీం వాళ్ళు, పెద్దవాళ్ళు అని మనం చెప్పిన తర్వాత ఏం చేసుకోవాలి? మనతో పాటు బతుకుతున్న ఎంతకన్నా చిన్న అయినా కూడా దానికి మనం రెస్పాన్సిబిలిటీ తీసుకుంటూ దానికి కేర్ చేయగలిగితే అప్పుడు మనము సుప్రీం వాళ్ళు అవుతాము, పెద్దవాళ్ళు అవుతాము, గొప్ప వాళ్ళు అవుతాము. అవునా కాదా? సో ఈ సందర్భంలో స్పారో అని ఒక చిన్న బర్డ్ ఉంది, పిచ్చుక. సో ఇంతకుముందు అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్టు మనం చిన్నప్పుడు అట్లీస్ట్ చాలా చూసేవాళ్ళు. అది ఒకటి రెండు రాదు, గ్రూప్స్తో నడుస్తుంది. దాని నుంచి మనం నేర్చుకోవాలి చాలా ఉంది. యూనిటీగా నడుస్తుంది, యూనిటీ. ఓకే, సో ఇది చిన్న బర్డ్ కాబట్టి అది దానికి ఎవరైనా బాధ ఇస్తారని అనుకొని అది గ్రూప్గా ఒక హండ్రెడ్ ఫిఫ్టీ థౌజండ్స్ కూడా అప్పుడప్పుడు అలా గ్రూప్గా వస్తుంది, గ్రూప్గా పోతుంది. సో మనం చిన్నప్పుడు ఇన్ హండ్రెడ్స్ చూసాము బర్డ్స్, స్పారో. సో అందుకే టూ త్రీ సెంచురీస్ బ్యాక్ దానికి పేరు ఏం పడింది? House sparrow. House sparrow అంటే ప్రతి హౌస్లో స్పారో అంటే ఉంటుంది. సో హౌస్ స్పారోకి మళ్ళీ సైంటిఫిక్ నేమ్ ఏమి ఇచ్చారు? Passer domesticus. Okay, so domesticus అంటే ఏంటి? ఇంటి ఇంటికి ఉన్న పిచ్చుక, ఇంటి ఇంటికి ఉన్న పక్షి డొమెస్టికస్. ఈరోజు ఇంటి కాదు, మనం ఒక కాలనీ అంతా తిరిగినా, మనం ఒక సిటీ అంతా తిరిగినా, ఒక ఊరంతా తిరిగినా ఒక పిచ్చుక దొరకవు. అంత గొప్ప అంత గొప్ప పనులు మనం సాధించాము.
సో కాబట్టి ఇలాంటి డే మనం సెలబ్రేట్ చేస్తే ఏం వస్తుంది అని అనుకుంటాము, కానీ అట్లీస్ట్ ఇలాంటి బర్డ్ ఒకటి ఉంది, మనతో పాటు వచ్చింది, కానీ మన ముందు వెళ్ళిపోతుంది అన్నది ఆ ఆలోచన మనకి రావాలన్నది ఉద్దేశంతో వరల్డ్ స్పారో డే సెలబ్రేట్ చేయడం జరిగింది. సో మీకు తెలుసు కదా, అది మొహమ్మద్ దిలావర్ గారు స్టార్ట్ చేసుకున్నారు, అది చూపించారు ఆ స్లైడ్స్లో. సో ఎక్కువ దాని గురించి నేను ఏం చెప్పను. బట్ ఇంతకుముందు నేను వస్తూ ఒక డిస్ప్లే చూశాను, చాలా చాలా బాగా చేశారు పిల్లలు. సో అంటే ఆల్మోస్ట్ రెండు వందలకి పైగా మనకి పార్టిసిపెంట్స్ వచ్చారు. అరవై నాలుగు మంది నెస్టులు తయారు చేశారు, పోస్టర్లు ఇరవై మంది తయారు చేసుకున్నారు. తర్వాత డ్రాయింగ్ కాంపిటీషన్లో కూడా సెవెంటీ సెవెన్ డెబ్బై ఏడు మంది పార్టిసిపేట్ చేశారు. సో చాలా వాళ్ళ టీచర్స్కి, వాళ్ళ పేరెంట్స్కి, ముఖ్యంగా పిల్లలకి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మీరు ఇక్కడ పార్టిసిపేట్ అయ్యారు అనుకో, ఖచ్చితంగా మీరు ఎప్పుడు కూడా మర్చిపోరు. ఇంతకుముందు అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్టు ఇది ఇది మీకు జీవితం అంతా ఇది ఒక తీపి మెమరీగా ఉండిపోతుంది. ఎవరైనా ఈరోజు పార్టిసిపేట్ అయ్యారు, కొంతమంది ప్రైజ్ కూడా గెలుస్తారు. సో ఈరో ఈసారి థీమ్ కూడా ఏముంది, a tribute to nature's tiny messenger. So world sparrow day సందర్భంగా a tribute to nature's tiny messenger అని థీమ్ పెట్టుకోవడం జరిగింది. సో స్పారోకి మనం మెసెంజర్ ఎందుకు అంటామంటే, స్పారో ఒకవేళ ఒక ఈకో సిస్టంలో ఉంది అనుకోండి, ఆ ఈకో సిస్టమ్ మంచిది అన్నట్టు అర్థమైందా? That gives a message that that's a beautiful a healthy ecosystem అనేది. సో ఇంతకుముందు అంటే స్పారోలు ఏమేం చేస్తారని మీకు చెప్పడం జరిగింది, అయినప్పటికీ కూడా మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. సో స్పారో తక్కువ తింటుంది, తక్కువ తింటుంది, కానీ గ్రెయిన్స్ ఉంటే గ్రెయిన్స్ తింటాయి, ఇన్సెక్ట్స్ తింటాయి, వైల్డ్ ఫ్రూట్స్, బెర్రీస్ అన్ని తింటాయి. ఓకే, సో ముఖ్యంగా ఒక అనుకోండి ఆ పెస్టిసైడ్స్, పెస్ట్ పెస్ట్ ఉంటుంది కదా మనకి క్రాప్స్లో. సో ఒక అంటే ఒక బయో పెస్టిసైడ్ ఎట్లా ఉంటుంది, పెస్టిసైడ్ వాడకుండా స్పారో అది పని చేస్తుంది, ఇన్సెక్ట్స్ని తినేస్తుంది. సో క్రాప్స్ దానివల్ల హెల్దీ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే కొన్ని బ్యారన్ ల్యాండ్స్ ఉంటుంది, దాంట్లో ఏమి చెట్లు ఉండవు. సో ఏమవుతుంది, ఎవరైనా పోయి అక్కడ గింజలు వేస్తేనే, గింజలు నాటితేనే అది మొక్కలు వస్తాయి. సో ఈ చిన్న స్పారోస్ వల్ల ఏమవుతుంది అంటే ఇది ఇది హండ్రెడ్స్ గ్రూప్గా వెళ్తుంది కదా, సో ఒక టీమ్ యాక్టివిటీ చేస్తుంది. ఒక ఒక చోటు నుంచి తిని ఇంకొక చోట్లో ఆ మిగిలిన సీడ్స్ కానీ ఆ బర్డ్ డ్రాపింగ్స్ ఏమైనా ఉంటే అక్కడ పడేస్తే అక్కడ ప్లాంటేషన్ డెవలప్ అవుతుంది. ఇంకొకటి ఏంటంటే కొన్ని వెజిటేషన్ ఉంటుంది, వెజిటేషన్లో మనకి ఫ్లవర్స్ ఉంటుంది, కానీ పాలినేషన్ చేయకపోతే దాని నుంచి ఫ్రూట్స్ రావు, లేకపోతే ప్లాంట్స్కి కూడా వచ్చే తరాలు రావాలి కదా, రీప్రొడక్షన్ అవ్వదు. సో పాలినేషన్ చాలా ఇంపార్టెంట్, స్పారోస్ వల్ల పాలినేషన్ కూడా అవుతుంది. సో బయాలజీలో ఒక టర్మ్ ఉంది, అది మీకు తెలుసా కాదా నాకు తెలియదు, కీ స్టోన్ స్పీసీస్ అంటారు. వాళ్ళకి ఉందా లేదా? అచ్చా, Okay, so keystone species అంటే, కీ స్టోన్, కీ అంటే ఏంటి? ఒక తాళంకి ఒక చాబీ అనమాట. సో కీ స్టోన్ స్పీసీస్ అంటే ఆ ఈకో సిస్టమ్కి ఒక చాబీ. ఆ చాబీ ఉంటేనే ఆ ఈకో సిస్టమ్ మంచిగా నడిచినట్టే. సో పెద్ద పెద్ద స్పీసీస్కి ఈ స్పీసీస్ ఉంటే ఈ ఈకో సిస్టమ్ మంచిగా ఉంది, లేకపోతే లేనట్టే అట్లా. సో స్పారో అంటే కీ స్టోన్ స్పీసీస్ కాదు, కానీ స్టిల్ then ఇది crucial, very important as a keystone species. Okay, ఎందుకంటే ఏ ఈకో సిస్టంలో స్పారోస్ ఉంటాయి ఆ ఈకో సిస్టమ్ హెల్దీ ఈకో సిస్టమ్ అనమాట. సో సో అంటే ఇంకా ఇంత ప్లాంట్స్ గురించి చెప్పాము. సో ఇప్పుడు మీరు ఎక్కడ చూస్తే కూడా ఒక వెరైటీ ప్లాంట్స్ పెడతారు అర్బన్ ఏరియాస్లో, యూనిఫార్మిటీ కోసం మంచిగా కనపడుతుంది, అన్ని సేమ్ టైప్ ఉంటుంది. కానీ దానివల్ల ఏమవుతుంది? బయోడైవర్సిటీకి దెబ్బ అవుతుంది. కానీ ఇట్లాంటి స్మాల్ బర్డ్స్ స్పారోస్ ఉంటే దాంతో వెరైటీ పాలినేషన్ చేస్తారు, సీడ్ డిస్పర్సల్ చేస్తారు, ఇంకా జర్మినేషన్లో కూడా హెల్ప్ అవుతుంది. కాబట్టి అక్కడ మనకి బయోడైవర్సిటీ కూడా పెంచుకోవడానికి స్పారోలు చాలా క్రిటికల్ రో రోల్ ప్లే చేస్తారు. సో చిన్న స్పీసీస్ కాబట్టి దానికి కీ స్టోన్ స్పీసీస్ లాగా గుర్తింపు రాలేదు, బట్ స్పారో అయితే almost equivalent to a keystone species. మీ ఇంతకుముందు ఆ స్లైడ్స్లో కూడా చూసాము, మీ టెన్త్ క్లాస్ బుక్లో ఉంది, మీకు ఐడియా ఉందా ఆ స్టోరీ? టెన్త్ పిల్లలు లేరు ఇక్కడ. ఇప్పుడు టెన్త్ పిల్లలు లేరు కాబట్టి ఆ స్టోరీ కొంచెం క్లుప్తంగా చెప్తాను. సో స్పారోస్ టెన్త్ క్లాస్ మీ గవర్నమెంట్ బుక్లో టెన్త్ క్లాస్ బుక్స్లో ఉంది. అది ఏంటంటే నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో చైనా అంతా రూరల్ ఉండే, మోస్ట్లీ అందరూ ఫార్మర్స్, పీసెంట్స్ ఉండే. ఓకే, సో చైనాకి చైనాలో డెవలప్మెంట్ చేయాలి అని చెప్పుకొని చెప్పుకోవడానికి ఫార్మర్స్కి అందరికీ ఇండస్ట్రీ వైపు షిఫ్ట్ చేయడానికి వాళ్ళు గవర్నమెంట్ ప్లాన్ చేసుకున్నారు. సో వాళ్ళు ఏం చేశారంటే సిస్టమేటిక్గా, ఎంత సిస్టమేటిక్గా అంటే స్పారోస్ అగ్రికల్చర్లో నేను ఇంతకుముందు చెప్పాను కదా చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో ఇంకొక ఇన్సెక్ట్ ఉంది, దానికి ఏమంటారు? లోకస్ట్. ఓకే, లోకస్ట్ చిన్న గ్రాస్ హాపర్ లా కనపడుతుంది, కానీ చాలా ధ్వంసం చేస్తుంది, వెరీ వెరీ సివియర్ పెస్ట్. అది కూడా గ్రూప్లోనే వస్తుంది, అంత నాశనం చేసి అంత తినేసి ఖతం చేసి పోతుంది. ఒక్కసారి లోకస్ట్ అటాక్ అయింది అనుకోండి, అక్కడ ఫెమైన్ అవుతుంది. ఫెమైన్ అంటే తెలుసు కదా, కరువు. ఓకే, ఫెమైన్ అంటే కరువు. ఒక్కసారి ఒక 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 ప్రాంతంలో లోకస్ట్ అటాక్ అయితే ఖచ్చితంగా అక్కడ కరువు వస్తుంది. సో స్పారోస్ ఉంటే ఏం చేస్తారు అంటే లోకస్ని తినేసి ఖతం చేస్తారు. చిన్న బర్డ్ కానీ లోకస్ దానికి ఫుడ్ కాబట్టి లోకస్ని తినేసి ఖతం చేస్తారు. సో అప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ ఎయిట్లో ఇండస్ట్రీ వైపు ఫార్మర్స్ని షిఫ్ట్ చేయాలని అనుకుంటూ వాళ్ళు ఏం చేశారు అంటే ఇష్టం వచ్చినట్లు స్పారోస్కి ఒక విలన్ లాగా చూపించారు. ఏమన్నారు అంటే ఫార్మర్స్ ఏమైనా పంటలు వేస్తున్నారు, అన్నీ కూడా ఈ స్పారోస్ తినేసి ఖతం చేస్తుంది. ఇంత చిన్న బర్డ్ ఏం తింటది, ఎంత తింటది? అయినప్పటికీ వాళ్ళకి విలన్ లాగా చూపించి స్పారోస్ని చాలా, వాళ్ళ పాపులేషన్ని చాలా ఖతం చేస్తున్నారు. ఖతం చేసినాక ఏమైంది? పెద్దగా లోకస్ట్ అటాక్ అయింది. అక్కడ లోకస్ట్ అటాక్ అయినాక పాపులేషన్, చైనీస్ పాపులేషన్ బాగా సఫర్ అయ్యారు. సఫర్ అయ్యి మళ్ళా ఫార్మర్స్ పూర్ అయిపోయి ఇండస్ట్రీ వైపు షిఫ్ట్ అయ్యారు. లోకస్ట్ పాప్ లోకస్ట్ అటాక్ ఎట్లా ఉంటుంది అంటే ఒకేసారి చేసి ఖతం కావు, అది ఉండిపోతుంది ఆ ప్రాంతంలో. ర్యాపిడ్ మల్టిప్లికేషన్ కూడా, అంటే పిల్లలు ఫాస్ట్గా పుడతాయి ఆ ఆ చిన్న ఇన్సెక్ట్కి, కానీ వెరీ వెరీ డేంజరస్. సో ఆ స్పారోస్ లేన వల్ల అక్కడ అగ్రారియన్ ఎకనామీ, ఆ ఫార్మర్ ఎకనామీ అంతా కూడా, అగ్రికల్చర్ అంతా కూడా దెబ్బ అయింది. చిన్న బర్డ్ కానీ ఎంత ఎంత నాశనం అయింది మీరు ఆలోచించాలి. సో ఇప్పుడు చాలామంది ఇక్కడ ఈకో క్లబ్ మెంబర్స్ ఉన్నారా? ఎవరైనా ఈకో క్లబ్ మెంబర్స్ ఉన్నారా? చేతులు ఎత్తండి. యా, కొంతమంది ఉన్నారు, వెరీ గుడ్. సో మీరు చేయాల్సిన ఏంటంటే ఖచ్చితంగా నేచర్, ప్రకృతికి మీరు దగ్గర ఉండాలి. మళ్ళా మీ ఫ్రెండ్స్ కానీ క్లాస్మేట్స్ని కూడా ప్రకృతికి దగ్గర తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయండి. ఈరోజు ఒక కొటేషన్ నేను చూశాను, very beautiful quotation. Howsoever great me may be our achievement, howsoever great may be our achievement, but our existence depends on six inch of top soil and a few rains. వర్షం లేకపోతే, సాయిల్ లేకపోతే మన బతుకు సాధ్యమే కాదు. మన అచీవ్మెంట్ ఎంతైనా గ్రేట్ ఉండొచ్చు. So nature is so important, మీరు తప్పకుండా అది గమనించాలి. సో బర్డ్స్ ఉంటే, ట్రీస్ ఉంటే ఖచ్చితంగా మనకి మన ఎగ్జిస్టెన్స్తో పాటు లైక్ స్ట్రెస్ బస్టర్ లాగా కూడా ఉంటాయి. ఎక్కడైనా మీకు ఒక స్ట్రెస్గా ఫీల్ అయితే బయట పోయి బర్డ్ సౌండ్ వచ్చే ప్లేస్లో పోయి మీరు కూర్చుంటే మీకు మంచి అనిపిస్తుందా కాదా? అనిపిస్తుందా కాదా? చిల్డ్రన్ హంగ్రీ ఉన్నారు అనుకున్నా, తినరు, సో నిద్ర వస్తుంది అనుకున్నా. సో సో ఖచ్చితంగా నేచర్ దగ్గర మనం ఉంటే మనకి మంచి ఫీల్ అవుతుంది. సో ఈకో క్లబ్ మెంబర్స్ అందరికీ కూడా నా రిక్వెస్ట్, మీరు తప్పకుండా స్మాల్ యానిమల్స్కి ప్రొటెక్ట్ చేసి, small birds, small creatures, living ఆర్గానిజమ్స్ని మీరు కాపాడడానికి మీరు ప్రయత్నం చేయాలి. నేచర్ వైపు మీరు చాలా సహానుభూతిగా మీరు ఉండాలనేది నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. సో ఈ సందర్భంలో మీరు టూ త్రీ థింగ్స్ చేయాల్సిందే. ఒకటేంటంటే బర్డ్స్ కోసం మీరు ఏం పెట్టాలి బయట?
వాటర్ పెట్టాలి. మీ సరౌండింగ్లో ఎవరైనా చెట్టులు అనవసరంగా కట్ చేసి పడేస్తూ ఉంటే వాళ్ళ మీద ఖచ్చితంగా మీరు రిపోర్ట్ చేయాలి. వాళ్ళని కూడా డిస్కరేజ్ చేయాలి, చెట్టు కట్ చేయ చేయకండి అనేది. సో చెట్లు కట్ చేయొద్దు, నెస్టింగ్కి వాళ్ళకి సైట్ ఇవ్వాలి. తర్వాత ఫుడ్ గ్రెయిన్స్, మీకు వేస్ట్ ఏమైనా ఉంటే ఫుడ్ గ్రెయిన్స్ పెట్టుకోవాలి, వాటర్ పెట్టుకోవాలి. ఇంటి ఇంటిలో అనవసరంగా ప్లాస్టిక్లు జనరేట్ చేసి తర్వాత కాంపోస్టింగ్, ప్లాస్టిక్లు జనరేట్ చేయొద్దు, కాంపోస్టింగ్ చేయాలి, ప్లాంట్స్కి వాడాలి అది. సో ప్లాంట్స్ని గ్రో చేయడానికి కూడా మీరు ప్రయత్నం చేయాలి, నేచర్కి దగ్గర ఉండడానికి మీరు ప్రయత్నం చేయాలి. So last thing, March twenty eighth twentieth మనం ఎందుకు సెలబ్రేట్ చేస్తున్నాము? మీరు ఒక వంద నెస్ట్లు చేసి ఒక ఇరవై డ్రాయింగ్లు చేస్తే ఏం లాభం అనేది మీరు అనుకుంటారు. కానీ సి, మన లైఫ్లో మనం అందరం ప్రతి క్షణం పెద్ద పనులు చేయలేము, గొప్ప పనులు చేయలేము. ఓకే, చేయగలుగుతామా? ప్రతి క్షణం ప్రతి మనిషి చేయగలుగుతారా? కానీ మనం ఒక్కటి చేయొచ్చు. ఏంటి? ప్రతి క్షణం మనం చేసే పనిని పెద్ద అంకిత భావంతో చేస్తే పెద్ద పని చేసినట్టే. So there's a saying in this life, okay, మీరు నాకు తెలిసిపోయింది మీరు లేసారు అని. So in this life all of us may not be able to do great things. In this life all of us may not be able to do great things, but all of us are capable of doing small things with great love. And that is the true definition of greatness. Okay, so కాబట్టి మీరు అందరికీ కూడా నా రిక్వెస్ట్, మీరు తప్పకుండా నేచర్ వైపు అలైన్డ్ ఉండాలి, ఓరియంటెడ్ ఉండాలి. దానికి ప్రొటెక్ట్ చేయడానికి చిన్నగా మీరు చేసేదానికి కూడా చాలా ఇంపాక్ట్ ఉంటుంది. మీరు స్మాల్ స్కూల్ స్టూడెంట్స్ మేమేం చేస్తాము అని అనుకోవద్దు, మీరు చేసేదానికి తప్పకుండా పాజిటివ్ రిజల్ట్స్ ఉంటుంది. So let us all work towards protecting this nature and acting with greatness in protecting the small things. Thank you.
ధన్యవాదాలు మేడం. ఆ,